Welcome to my channel. రొయ్యల కర్రీ తయారు చేసే విధానం. ముందుగా రొయ్యల్ని శుభ్రం చేసి దానిలో ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్ వేసి కలిపి ఒక అరగంట సేపు మ్యారినేట్ చేసుకోండి. పొయ్యి వెలిగించి కడాయి పెట్టి అందులో నూనె పోసుకోండి. నేను ముందుగానే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు పేస్టును రెడీ చేసుకున్నాను. అలాగే మీరు టమాటాలను కూడా పేస్ట్ చేసుకోండి. నూనె మరిగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పేస్ట్ వేసి కలపండి. తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసేయండి. టమాటా ఉల్లిపాయల పేస్ట్ కొంచెం వేగిన తర్వాత రొయ్యలు వేసుకోండి. ఈ రోజుటి చిట్కా ఇంట్లో నుంచి దోమలు పోవడానికి. టీ పొడిని ఒక పాత్రలో వేసి కాల్చితే ఆ ఘాటుకు దోమలు దూరమవుతాయి. పుదీనా మొక్కను ఓ కుండీలో నాటి ఇంట్లో పెట్టుకుంటే ఆ ఘాటుకు దోమలు పారిపోతాయి. ఒక గ్లాసులో సగానికి నీళ్లు పోసి అందులో కర్పూరం బిళ్లలు వేస్తే వాటి వాసనకు దోమలు బయటకు పోతాయి. ఈ చిట్కాను మీరు ఇంట్లో ట్రై చేయండి. అందులో ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, అల్లం పేస్టు, ధనియాలు మరియు జీలకర్ర పొడి వేసి బాగా కలుపుకుని అందులో నీళ్లు పోసుకుని ఒకసారి కలుపుకోండి. అందులో కొత్తిమీర, కరేపాకు వేసుకోండి. కొంచెం థిక్ గ్రేవీ వచ్చేంతవరకు మరిగించుకోండి. థిక్ గ్రేవీగా వచ్చిన తర్వాత పొయ్యి మీద నుంచి దింపుకోండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో వేసుకుని రొయ్యల కర్రీతో తినండి, చాలా బాగుంటుంది. For latest updates subscribe my channel. మీకోసం మరిన్ని వీడియోస్ చేస్తాను. Press the bell icon for notification. Thank you for watching.